Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. భావలహరి, nenunene, ఇదో రక మనస్తత్వం. కథానిక. రచన శ్రీమతి వేమరాజు రేవతి. నాకే లోటు లేదు. అమ్మా నాన్నలకు నేను ముద్దుల ఆడబిడ్డను. ఇద్దరు అన్నల తర్వాత ధనంలో పుట్టాను, ధనంలో పెరుగుతున్నాను, ధనంలోనే నా భవిష్యత్తు. నాకు ఎన్నో ఆశలు ఉన్నాయి. అమ్మా నాన్నలకు నేను చాలా గారం. గారంగానే పెరుగుతున్నాను, గారంగానే నా భవిష్యత్తు ఉండాలి. అన్నలతో సమానంగా ఖరీదైన కార్లలో స్కూలుకు వెళ్ళాను, కాలేజీకి వెళ్ళాను. కానీ వాళ్లతో సమానంగా చదవలేదు. చదివింది కేవలం నా పేరు ప్రక్కన ఓ డిగ్రీ కోసం. అన్నలు బాగా చదివారు, పెద్ద బిజినెస్ వేత్తలయ్యారు. మా అందరికీ అందం వృద్ధి, ధనం వృద్ధి, కీర్తి వృద్ధి. అమ్మా నాన్నలకు వాళ్ళ వ్యాపార కార్యకలాపాలకు తోడుగా ధనం భక్తి, దైవభక్తి, క్లబ్బులకు, సంఘ సంక్షేమ కార్యక్రమాలకు విరాళ సేవ వృద్ధే. ఈ విషయాలు నాకు ఏమాత్రం అవసరం లేదు. అమ్మా నాన్నలు నా కోసం ఏర్పరిచిన ఆస్తి నాతో పాటు నలుగురు జీవితాంతం కూర్చుని తిన్నా సరిపోతుంది. నాకేం లోటు? నా పేరు పక్కన డిగ్రీ చేరాక పరపతి ఉపయోగించి పెద్ద బిజినెస్ చేత పట్టుకున్నాను. కానీ నా మనసుకే నిలకడలేదు. పని చేయడం నాకు వృధా అనిపిస్తోంది. బిజినెస్ అన్నలకు వదిలేశాను. హాయిగా నాలాంటి ఫ్రెండ్స్తో కలిసి సినిమాలు, షికార్లు, క్లబ్బులు, పేకాట, అప్పుడప్పుడు పబ్బుల్లో. నాకేం లోటు? నాకు నేనే, nenunene. ఈ మధ్య నాకు అనిపిస్తోంది నా గురించి ఏదో చింతట అమ్మా నాన్నలకు. నాన్నమ్మకు మరీ చింతట. ముసల్ది తిని ఓ మూల పడుకోక. నాకు ఏ లోటు లేదు. ఆంక్షలు నేను పట్టించుకోను. నేను బయటకు వెళ్ళేందుకు తయారవుతుంటే చాలు, నడుముకు చెయ్యి పెట్టుకుని ఇంతలేసి కళ్ళు చేసుకుని కళ్ళజోడు సవరించుకుంటూ నా ఎదురుగా ప్రత్యక్షమవుతుంది. ఎక్కడికి బయలుదేరావు? ఆ మేకప్ ఏమిటి? ఆ డ్రెస్ ఏమిటి? మరీ అదుపు ఆజ్ఞ లేకుండా.
నీ వరసేం బాగోలేదు అంటూ. అదిగో నాయనమ్మ, ఆ రెండు పదాలు నా పట్ల నువ్వు మర్చిపోవాలి. నీకు చాలాసార్లు చెప్పాను. మా అమ్మ నాన్నే ఎప్పుడూ నాకెదురు మాట్లాడలేదు. ఈ మధ్య నువ్వు నన్ను పట్టుకున్నావు, అయిన దానికి కాని దానికి. ఆవిడ ముఖాన్నే తలుపు ఫట్మని మూసుకుని నాకు నచ్చినట్లు తయారవుతాను. నాకేం లోటు, నా ఆశలు నాకున్నాయి. ఆ ముసల్ది, దేవుడా దీనికి బుద్ధి ఎప్పుడిస్తావు, దీని అమ్మా నాన్నలకే లేదు బుద్ధి, దీనికి ఎక్కడి నుంచి వస్తుంది బుద్ధి గొణుగుడు నాకు వినిపిస్తూనే ఉంది. నానమ్మకు నా పట్ల మరీ గొంతెమ్మ కోరికలు. నా కోసంట ఆవిడ దేవుడికి పెట్టే దండాలు, పూజలు, నాకు చేసే బోధలు చాలు చాలు, నాకేం లోటు? నా ఆశలు, నా కోరికలు, నా సరదాలు నావి. అమ్మా నాన్నలు గారం చేస్తుంటారు, వాళ్లతో పాటు అన్నయ్యలును. అలా గారం చేసే అందమైన నా అన్నల బుగ్గలు ఒక్కోసారి గిల్లేయాలనిపిస్తుంది. వాళ్ళు ప్రేమగా నా తల నిమురుతారు. అది నాకు ఇష్టం ఉండదు. నా స్కైని ఎత్తుకుని నా మెర్సిడెస్ కారులో లాంగ్ డ్రైవింగ్కు వెళ్ళిపోతాను. అన్నలకు సంబంధాలు వస్తున్నాయి. అమ్మా నాన్న నిరాకరిస్తున్నారు. కారణం, నన్ను ఇంటిదాన్ని చేశాక తర్వాత వాళ్ళను ఇంటి వాళ్ళని చేస్తారట. నేను అడ్డా వాళ్లకు? అవును, నేను అడ్డే. నాకు అన్నలకు మధ్య అడ్డుగోడలు అనబడే ఆ అడ్డుగోడలు ఉండరాదు. ఆ వచ్చేవాళ్ళు అడ్డుగోడలైతే మాత్రం నేను ఆ అడ్డుగోడలను మొదలంటా కూల్చేస్తాను. నా ఫ్రెండ్స్కు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, నాకు సంబంధాలు వస్తున్నాయి, నాకు నచ్చినవి దూరంగా పరిగెడుతున్నాయి. నా స్నేహితుల పెళ్ళిళ్ళల్లో ఎగురుతూ గంతులేస్తూ డ్యాన్స్ చేస్తుంటాను. చప్పట్లు కొడుతూ వాళ్ళు రెచ్చగొడుతుంటారు. ఇంటికి వచ్చాక దిండు తడిసేలా నా కన్నీళ్ళు. ఎందుకు ఎందుకు ఆ కన్నీళ్ళు? ఏమో, నాకు ఆశలు ఉన్నాయి, కానీ నా మనసంతే. అమ్మా నాన్నలు వాదులు అడుగుతున్నారు రాత్రి వాళ్ళ గదిలో. నేను నా గది తలుపు భళ్ళును తెరిచి గట్టిగా తలుపు మూసేశాను. అంతే, వాళ్ళిద్దరూ గప్చిప్. ఇది మామూలే. ఉదయాన్నే డాడీ అంటూ ఆరున్నర అడుగుల అందమైన నాన్నను ఎగిరి ముద్దు పెట్టుకుంటాను. అప్పుడప్పుడు అమ్మా నాన్నల అందం చూస్తుంటే నాకు ఈర్ష్య. అలా ఆశ్చర్యకరంగా ఆలోచించకండి. నాలా ఎవరు ఉండరేమో అని కూడా అనుకో అవసరం లేదు. ఉంటారు. ఆ కోవలో నేనొకదాన్ని.
అమ్మ బుగ్గలు నాన్న బుగ్గలు బాగా సాగతీస్తాను. ఆ పని ముద్దుగానో కోపంగానో వాళ్లకు అర్థం కాక తెల్లబోయి చూస్తారు. నేను సైకో అనుకుంటున్నారా? I'm perfect by all means. నాకు ఆశలు ఉన్నాయి, నేనంతే, నా మనసు అంతే. నన్ను చూసుకోవడానికి పెళ్లివారు అనబడేవారు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. ఒక ఆవిడ పెళ్లి చూపుల ఇంటర్వ్యూలో నీకు వంట చేయడం వచ్చా అడిగింది. నన్ను వంట చేయించడానికి చేసుకోదలిచారా? అక్కడి నుంచి లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. మరోసారి పెళ్లి చూపుల్లో అమ్మా నువ్వు పాటలు పాడతావా అంది ఒక ఆవిడ. ఏ నా చేత కచేరీలు చేయిస్తారా అన్నాను. వాళ్ళు వెళ్ళిపోయారు ఈసారి. మరో పెళ్లి చూపుల్లో అబ్బాయి అడిగాడు, మిమ్మల్ని చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను, మీకు ఇష్టమేనా అంటును. నాకు ఇష్టం లేదన్నాను. అబ్బాయి బాగానే ఉన్నాడు, కానీ అతనికి అమ్మా నాన్నలు ఉన్నారు, ఒక గవర్నమెంట్ ఉద్యోగం, క్లాస్ టూ టా, ప్రమోషన్ ఎప్పుడో, జీతాలు అంతంత మాత్రమేగా. నాకు నచ్చలేదు. దీనికి ఇక పెళ్ళైనట్లే అనుకున్నారు అమ్మా నాన్న. అన్నలు చిరాకు ప్రదర్శించారు. నానమ్మ బుగ్గలు నొక్కుకుంది. పనివాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళలో వాళ్ళు. ఒకరోజు నీకు ఎలాంటి వాడు కావాలి అడిగారు అమ్మా నాన్న. చెప్పాను ఖచ్చితంగా, అన్నయ్యల్లా అందంగా ఉండాలి, మీలా నన్ను గారంగా చూసుకోవాలి, ముఖ్యంగా డబ్బున్నవాడై ఉండాలి, అమ్మా నాన్నలు ఉండకూడదు, ఉన్నా మా దగ్గర ఉండకూడదు, ఆడబడుచులనే అడ్డుగోడలు నాకొద్దు, నాకు వెరైటీ వంటలు తినడం ఇష్టం, కానీ వంట చెయ్యను, నాకు రకరకాల డ్రెస్సులు ఇష్టం, అడ్డు తగలకూడదు, క్లబ్బులు పబ్బులు నాకు అలవాటు, మీకు తెలుసుగా, నా ఇష్టంకు వదిలేయాలి. కానీ కాబోయే అతనిలో ఈ క్లబ్ పబ్ అలవాట్లు ఎక్కువ ఉంటే మాత్రం నాకు వద్దు. నా అందాన్ని నన్ను ఎప్పుడూ ఎక్కడా తక్కువ చేయరాదు. తల మీద చేయి పెట్టుకుని కొట్టుకుంటున్నారు అమ్మా నాన్న. ఏం పర్వాలేదు, అడిగారు కాబట్టి, నేను అలా పెరిగాను కాబట్టి చెప్తున్నాను. కంటిన్యూ చేశాను. నన్ను చేసుకోవాలనుకునేవాడు నన్ను నా మనసును అర్థం చేసుకుని నన్ను కష్టపెట్టకుండా అమ్మా నాన్నలను మరిపించే భర్త అనబడే భరించేవాడు కావాలి. మాలో ఏ తేడా వచ్చినా నేను భరించను, విడాకులే. నా ఖరాఖండితనానికి నోరెళ్ళబెట్టారు అమ్మా నాన్న.
నా ఫ్రెండ్స్కు మీరంతా చెడు అనే అలవాట్లన్నీ ఉన్నాయి. దానికి ఓ మొగుడు దొరికాడు, అది కోరుకున్నట్లే. దాని పెళ్ళి రేపు. అక్కడి నుంచి నా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను. నాకేం లోటు, నాకు డబ్బుంది, అందం ఉంది, అమ్మా నాన్నల పరపతి ఉంది, నా ఇష్టం, నాకు ఆశలు ఉన్నాయి. కానీ మీ సామాన్యుల్లా కాదు, నేను వేరే. మరో రోజు అమ్మా నాన్న వాదులట. ఇది ఇలా తయారవడానికి కారణం నువ్వంటే నువ్వో, ఒకరిపై ఒకరు నిందారోపణాస్త్రాలు తీవ్రస్థాయిలో నా గదిలోకి వినిపిస్తున్నాయి. కారణం మీరిద్దరూ. పెద్దన్న కంఠం మరింత తీవ్రస్థాయిలో. అమ్మా నాన్నల అస్త్రప్రయోగాలు ఆగిపోయాయి. అది అలా తయారవడానికి కారణం మీరిద్దరూ. దాన్ని అతిగారం చేసింది కూడా మీరు కాదు, అతి ముద్దు చేసింది కూడా మీరు కాదు. అది ఆడింది ఆట, పాడింది పాటగా మార్చారు. అసలు దాని స్నేహితులు ఎటువంటి వారో, అది ఎవరితో ఎక్కడెక్కడికి తిరుగుతోందో, డబ్బు ఎందుకు ఎలా ఖర్చు పెడుతోందో మీ ఇద్దరిలో ఎవరైనా కనుక్కున్నారా? మేం కలుగు చేసుకుని మీకు చెప్పబోతుంటే విని తెలుసుకోవాల్సిన మీరు ఇంకా అది చిన్నపిల్ల అన్నట్లు పోనీలెండిరా, నెమ్మదిగా దానికే తెలుస్తాయి అన్నీను అంటూ ఇంకా దానిని నెత్తికెక్కించుకున్నారు. ఇప్పుడు అది చాలా ముదిరిపోయింది. అది మన కుటుంబానికి ఎంత అవమానకరంగా తయారైందో కళ్ళు చెవులు మూసుకున్న మీకు తెలియదు. ఇప్పుడు నువ్వంటే నువ్వని వాదులాడుకోవటం మాకే చాలా సిగ్గుగా ఉంది. ఇప్పుడు దానికి ముప్పై దాటింది. దానికి ఇంకెప్పుడు బుద్ధి? దాని కారణంగా మా పెళ్ళిళ్ళు వాయిదా వేశారు. మొదట్లోనే మీ కూతుర్ని కంట్రోల్లో పెట్టి దానికి మంచి చెడు చెప్పి సంసారాన్ని బాధ్యతగా చూసుకోవాల్సిన అమ్మ తాను డబ్బు హోదాలో పడి అదే పరపతి అనుకుంది. క్లబ్బులు పార్టీ అంటూ ఇల్లు వాకిలి పట్టించుకోలేదు. మాకు కానీ మీకు కానీ దగ్గర కూర్చుని గుప్పెడన్నం ప్రశాంతంగా పెట్టింది వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. దానాలు ధర్మాలు అంటూ గుళ్ళు గోపురాలకు సేవాశ్రమాలకు విరాళాలు ఇచ్చి అవి నీ పేరు ప్రతిష్టలు ఇనుమడింపచేసాయనుకున్నావు. కానీ నీ కూతురు ప్రవర్తన వల్ల మన కుటుంబ గౌరవం ఎంత దిగజారిపోయింది. నీ రంగుల కళ్ళద్దాలు అవతల పడేసి చూడు. నీ ఇల్లు నీ సాంప్రదాయం నువ్వే మర్చిపోయి తిరుగుతూ నీ పద్ధతే వేరైనప్పుడు నీ కూతురు నీకన్నా నాలుగాకులు ఎక్కువ చదివేసింది. అన్నింటికన్నా పెద్ద తప్పు నాన్న. సంపాదన లక్ష్యంగా రాత్రి పగలు బిజినెస్ విషయాలపై ఉన్న శ్రద్ధలో కొద్ది సమయం మీకోసం వెచ్చిస్తూ ఉంటే నువ్వు నీ కూతురు కూడా సరైన గాడిలో పడేవారు.
నానమ్మ నీడలో చాలా కాలం మేము పెరిగాం కాబట్టి మాకు జీవితపు విలువలు తెలుసు. మా తర్వాత లేటుగా పుట్టిన ఇది నీ నీడలో పెరిగింది. ఇలా కాక మరేలా ఉంటుంది? అన్నయ్యలు పాఠం చెప్పేస్తున్నారు. విద్య, వినయ లోపలికి రండి అన్నయ్య పిలుపు. ఎవరా వచ్చినవారు అని గభాలున తలుపు తీశాను. గంజి పెట్టి ఇస్త్రీ చేసిన కాటన్ శారీల్లో నుదుట ఎర్రని బొట్టు, సన్నగా దిద్దుకున్న ఆకర్షణీయమైన కాటుక కళ్ళు, లైట్గా పెదవులకు దిద్దుకున్న లిప్స్టిక్తో, మెడలో సన్నని బంగారు చైన్తో ఇద్దరు అమ్మాయిలు ఇంచుమించు ఒకలానే ఉన్నారు. కవలలేమో. సింపుల్గా ఉన్నా వాళ్ళ అందంలో ఓ ఆకర్షణ ఉంది. వాళ్ళిద్దరూ బయట చెప్పులు వదిలి లోపలికి వచ్చి అమ్మా నాన్నలకు నమస్కరించారు. అమ్మా నాన్నలతో పాటు నా గది తలుపులు తీసి నుంచున్న నేను ఉలిక్కిపడ్డాను అనుకోని సంఘటనకు. ఎవరు అన్నట్లు చూశారు అన్నయ్య వైపు అమ్మా నాన్నలు. అమ్మా నాన్నల ప్రశ్నార్థక చూపులకు జవాబు ఇవ్వకుండా నానమ్మ గదివైపు చూస్తూ చిన్నన్న, నానమ్మ ఎవరొచ్చారో చూడు పిలిచాడు. నానమ్మ ఎవరా వచ్చిందని తనదైన స్టైల్లో నడుముకు చెయ్యి పెట్టుకుని కళ్ళజోడు సవరించుకుంటూ తన గదిలోంచి బయటకు వచ్చింది. నానమ్మ, ఈ అమ్మాయి విద్య, నేను చేసుకోబోయే అమ్మాయి. ఈ అమ్మాయి వినయ, తమ్ముడు చేసుకోబోయే అమ్మాయి. నానమ్మ ఆశ్చర్యం ఆనందం నుంచి తేరుకునే లోపలే వారిద్దరూ నానమ్మ దగ్గరకు వచ్చి వంగి పాదాలకు నమస్కరించారు. అదిగో మా గారాల చెల్లెలు వ్యంగ్యంగా నన్ను చూపించాడు చిన్నన్న. వాళ్ళిద్దరూ నా దగ్గరకు నవ్వుతూ వస్తుంటే నేను తలుపు భళాలున వేసేసుకున్నాను. అమ్మా నాన్న, మీరిద్దరూ అవునన్నా కాదన్నా మీకు కాబోయే కోడళ్ళు వీరు. వచ్చే ఆదివారం తిరుపతి కొండపై స్వామివారి సాక్షిగా మేము వివాహం చేసుకోబోతున్నాం. చెల్లాయి పెళ్లి తర్వాత మా పెళ్లి అనేది ఎప్పుడో మేము ఊహించలేని విషయం. ఇప్పటికే వివాహ విషయంలో మా ఇద్దరి వయస్సు కూడా ముదురుతోంది. కాబట్టి మేము వివాహం చేసుకోదలుచుకున్నాం. వీరిద్దరూ అతి పేద కుటుంబం నుంచి వచ్చారు. తండ్రి కష్టపడి వీరిద్దరిని చదివించారు.
వాళ్ళు మా చెల్లాయి అనబడే మీ ముద్దుల కూతుర్లా కాకుండా ట్యూషన్స్ చెప్పుకుంటూ తండ్రికి కొంత భారం తగ్గిస్తూ ఇంజనీరింగ్ తర్వాత ఎంబీఏ కూడా చేసి మన కంపెనీలోనే పనిచేస్తూ మన కంపెనీ అభివృద్ధికి పాటుపడుతున్నారు. నాకు తమ్ముడికి కవలలైన ఈ అమ్మాయిల పని పట్ల వారి అంకితభావమే కాదు, వారి నడత నమ్రత కూడా చాలా నచ్చాయి. వారు ధనానికి పేదవారైనా కుటుంబ మర్యాదల పద్ధతి చాలా ఆకర్షించాయి. మనం కూడా అతి పేదరికం అనుభవించామని ఈ నడమంత్రపు సిరి మనల్ని వరించడంతో అమ్మ చెల్లి అలా తయారయ్యారని నానమ్మ చెప్పిన మాటలు నిజమని తెలిసి, కష్టం విలువ, కష్టపడి సంపాదించిన ధనం విలువ తెలిసిన ఈ విద్యా వినయలను మేము వివాహం చేసుకోవాలని నిశ్చయం చేసుకున్నాం. మరో విషయం, వివాహం తర్వాత మేము మరో ఇంటిలో మా కాపురం. మాతో పాటే మా కాబోయే అత్త మామగారు కూడా ఉంటారు. కారణం వాళ్ళ జీవనాధారం విద్యా వినయలే. నానమ్మ, నువ్వు మాతోనే ఉంటున్నావు. మేము ఇక్కడ ఉంటే అమ్మకు ఆవిడ గారి కూతురుకు విద్యా వినయల సంస్కారం నచ్చక చిన్న చూపు చూసి వాళ్లను తద్వారా మమ్మల్ని బాధ పెడతారు. అందుకే మా నిర్ణయం అలా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా సగౌరవంగా పిలుస్తున్నాం మా వివాహానికి అమ్మా. రండి నాన్నగారు. మాటలు వినిపిస్తున్నాయి నాకు. నాన్నమ్మ కూతురు వీళ్ళు ఇవాళ ఎంత ధైర్యంగా అమ్మా నాన్నలతో మాట్లాడుతున్నారు. నాకు ఆశ్చర్యంతో పాటు ఉడుకుమొత్తనం పెరిగిపోతుంది అనుకోని ఈ సంఘటనతో ఒకటి. నానమ్మ త్వరగా రావాలి. ఏనాడు నీ కొడుకు కోడలు కాసేపు నీ దగ్గర కూర్చుని నీ కుశలం కనుక్కునే తీరుబాటు లేనివాళ్ళు. కాకపోతే నీ చుట్టూ పనివాళ్లను పడేసి ఎవరి తోవన వాళ్ళు ఉన్నారు. మేం ఎప్పుడు వస్తామా, మా ఇద్దరిలో ఎప్పుడు నీ కొడుకును చూసుకుంటానా అన్నట్లుండే నీ ప్రేమ, పనివాళ్ళున్నా దగ్గరుండి నువ్వు మాకు భోజనం పెట్టడం మర్చిపోతామా? నానమ్మ, మేం పనికి వెళ్ళిపోయినా నీకే లోటు లేదు. విద్యా వినయల అమ్మా నాన్న మనతోనే ఉంటారు. ఎంతో మర్యాదస్తులు. నీ మంచితనానికి నీ పెద్దతనానికి వాళ్ళు నీకు తోడు, నీ తోడు వాళ్లకు. చిన్నన్నయ్య మాటలు. నానమ్మ, ఆ భారత భాగవత పుస్తకాలు బరువు, నాకు ఇవ్వు, నేను పట్టుకుంటాను. బహుశా నాన్నమ్మ వారితో బయలుదేరి ఉండవచ్చు. అమ్మా నాన్నల నుండి ఉలుకు పలుకు లేదు. అంతా సినిమా కథలా అనిపిస్తోంది జరుగుతున్న సంఘటన.
పోనీ వాళ్ళను, నాకేం లోటు? నాకు కోరికలున్నాయి, నాకు డబ్బుంది. నేను మీరెవరూ కోరుకునే విధంగా మారను. మొక్కగా ఉన్నప్పుడు వంచని మీరు మానేయాక వంచగలరా నన్ను? పాత సినిమా కథలోలాగా అమ్మా నాన్న క్షమించండి, అన్నలు క్షమించండి అంటూ ఎవరి కాళ్ల మీద పడను, పడనవసరం లేదు. nenunene అన్నట్లు ఈరోజు పబ్బుకు వస్తానని మోహన్ గాడికి చెప్పాను. పార్టీలో వాడితో డాన్స్ కూడా ఉంది. వెళ్ళకపోతే ఏడుస్తాడు. అసలే నేనంటే పడి చస్తాడు వాడు. nenunene. ఇదో రకం మనస్తత్వం. bhavalahari కార్యక్రమం ద్వారా కథానిక విన్నారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.